భూముల రీసర్వే సాగేది ఎలా? భూముల రీసర్వే కీలకంగా మారింది. ఇలాంటి తరుణంలో సర్వేయర్ల కొరత వేధిస్తోందనమాట. ఈ ఏడాది ఏప్రిల్ నెలలో ప్రయోగాత్మకంగా గ్రామాల్లో చేపట్టిన రెండో విడత రీసర్వే జూలై ముప్పై ఒకటితో ముగియాల్సి ఉంది. ప్రభుత్వ భూములను రీసర్వే చేశారు. పదహారు ప్రయోగాత్మక గ్రామాలు గాను గ్రామాలకు గాను ఇప్పటి వరకు పదకొండు గ్రామాల్లో తుది నోటిఫికేషన్లు అయితే వచ్చాయి. మిగతా ఐదు గ్రామాల్లో నోటిఫికేషన్లు ఇచ్చే ప్రక్రియ కొనసాగుతుంది. రీసర్వే పూర్తయిన గ్రామాలు, మండలాల్లో సరిహద్దులను గుర్తించే పనులు కొనసాగుతూ ఉన్నాయి. రానున్న డిసెంబర్ నుంచి మనం చూసుకుంటే జిల్లాల వారీగా ఈ రీసర్వే జరుగుతుంది. మొత్తం మేము చూసుకున్నట్లయితే వాస్తవంగా చూసుకుంటే ముఖ్యంగా జిల్లాల్లో సర్వేల కొరత కూడా ఉంది. ఈ నేపథ్యంలో భూముల రీసర్వే ఎలా సాగుతుందని చెప్పేసి అధికారులు అయితే అంటున్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ముఖ్యంగా సర్వేల కొరత అయితే తీర్చి ఇదైతే కార్యక్రమం ప్రారంభించాలని అంటున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం భూముల రీసర్వేకి సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.